గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలుసు. కానీ ఈ శ్లోకం ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, దీని వెనక ఉన్న కథ ఏమిటి కొద్దిమందికే తెలుసు. పూర్వము కౌస్తుడు అనే పేద పిల్లవాడిని విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకొని వచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పించినాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటికి వెళ్ళినాడు. గురువుగారు తిరిగి వచ్చే వరకు కౌస్తుడు చాలా చక్కగా చూసుకున్నాడు. గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకు చదువు కూడా పూర్తి అయినది. కౌస్తుడు తీసుకు వెళ్ళడానికి తల్లిదండ్రులు కూడా వచ్చినారు. కానీ కౌస్తుడు గురువుగారి దగ్గరనే ఉంటాను అని, ఇంటికి రాను అని కరాఖండిగా చెప్పి వెనక్కి పంపే పంపేశాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత గురువుగారు కారణం అడిగినాడు. అప్పుడు కౌస్తుడు ఇలా చెప్పాడు. గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితము బయటికి వెళ్ళినప్పుడు జాతకం చూశాను. మీకు సమీప భవిష్యత్తులో భయంకరమైన రోగముతో ఇబ్బంది పడతారు. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పినాడు శిష్యుడు. కొన్ని రోజులకు గురువు గారికి క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు చికిత్స లేకపోవడంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని గురు శిష్యులు కాశీకి వెళ్ళారు. గురువుగారిని రోగాన్ని చూసిన కాశీ ప్రజలు అసహించుకున్నారు. కానీ కౌస్తుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌస్తుడు మాత్రము గురువుగారిని వదిలి వెళ్ళలేదు. కౌస్తుడు యొక్క గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలి అనుకున్నారు. మొదట బ్రహ్మదేవుడు మారువేషంలో వెళ్ళి గురువుగారిని వదిలివేయమని సలహా ఇచ్చినాడు. కౌస్తుడు బ్రహ్మదేవుడి మాటలను కూడా వినలేదు. మరలా శ్రీ మహావిష్ణువు మారువేషంలో నీ గురువుగారిని వదిలివేయి అని సలహా ఇచ్చినాడు. అప్పుడు కౌస్తుడు శ్రీ మహా విష్ణువు మాట కూడా వినలేదు. చివరికి పరమేశ్వరుడు వచ్చి ఆ పరమేశ్వరుడు యొక్క మాటలని వినలేదు కౌస్తుడు. గురుభక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏమైనా సహాయము కావాలి అని అడిగినాడు. మరి ఎవరూ గురువుగారిని వదిలివేయమని ఉచిత సలహా ఇవ్వకండి, కాపలా కాయమన్నాడు. అతని యొక్క గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమైనారు. కౌస్తుడికి మోక్షం ఇస్తాము అన్నారు. కౌస్తుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈరోజు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. వీరు సా మీరు సాక్షాత్కారం అవ్వడానికి నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేలా ఇలా శ్లోకం చెప్పారు అని తన గురువు గారికి మోక్షాన్ని ప్రస ప్రసాదించమని వేడుకున్నాడు. ఆ శిష్యుడు గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువుగారికి మోక్షాన్ని ప్రసాదించినారు. ఆనందంతో కౌశికుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయినాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది ఈ శ్లోకం వెనుక ఉన్న అసలు అయిన కథ. కొన్ని ముఖ్యమైన శ్లోకాలు విలువలు, అర్థాలు మనము అందరూ తెలుసుకోవాలి, ముందు తరాల వాళ్ళకి తెలియజెప్పాలి. హరే కృష్ణ. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే లైక్ కొట్టడం మర్చిపోకండి. మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching my channel. Bye, take care.